స్త్రీ జీవితంలో గర్భదశ చాలా ముఖ్యమైన సమయం. దీనికి కారణం ఈ దశలో శరీరంలో జరిగే మార్పులు మరియు సమస్యలు ఊహకందని విధంగా ఉంటాయి. గర్భవతులు స్వతహాగా చాలా జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం మరియు ఆహార సేకరణలో జాగ్రత్తలు వహించడం చాలా అవసరం. గర్భ సమయంలో దూరంగా ఉండవలసిన ఆహార పట్టిక చాలా పెద్దగానే ఉంటుంది. అయితే గర్భ సమయంలో మీరు అనుసరించే ఆహార ప్రణాళికలో వీటికి దూరంగా ఉండేలా చూసుకోండి. అవేంటో ఇప్పుడు చూద్దాం. బొప్పాయి పండు. ఇది గర్భ సమయంలో తీసుకోకూడని పట్టికలో మొదటిగా ఉంటుంది. దీనిని తినడం వలన గర్భ సమయంలో లేదా శిశు జనన సమయంలో అధిక స్రావానికి గురి చేస్తుంది. బొప్పాయి పండు ఎక్కువగా లాటెక్స్ని కలిగి ఉంటుంది. ఇది గర్భాశయాన్ని సంకోచాలకు గురిచేస్తుంది. గర్భం ధరించిన మూడు నెలల తర్వాత దీన్ని తినకూడదు. దీన్ని తేనె లేదా పాలతో కలిపి తీసుకోవడం వలన దీని శక్తి మరింతగా పెరుగుతుంది. తీపి పదార్థాలు. గర్భంతో ఉన్నప్పుడు షుగర్ ఫుడ్స్ని ఎక్కువగా తీసుకోకూడదు. వైద్యులు తెలిపిన విధంగానే తొమ్మిది నెలలు కాకుండా సరిపోయేంత షుగర్ని తీసుకుంటే సరిపోతుంది. గర్భ సమయంలో ఎక్కువగా షుగర్ తీసుకోవడం మంచిది కాదని ప్రయోగాత్మకంగా నిరూపించబడింది. మృదువైన జున్ను. మామూలు జున్నుతో పోల్చినట్లయితే చిక్కని జున్ను చాలా విధాలుగా గర్భిణులకు నష్టం కలిగిస్తుంది. కావున చిక్కని జున్నును తినడం వలన మీ శరీరంలో జరిగే మార్పులకు అసౌకర్యంగా భావిస్తారు. ముఖ్యంగా శరీర నిరోధక శక్తి మీలో పెరుగుతున్న పిండానికి రక్షణ కలిగిస్తుంది. పచ్చిగుడ్లు, మాంసం. పచ్చి మాంసము, పచ్చిగుడ్లు గర్భ సమయంలో సాల్మోనెల్లా వలన కలిగే వ్యాధులను కలగజేస్తాయి. కావున గుడ్లు మరియు పిండితో చేసిన ఆహార పదార్థాలను తినకండి. ఇంకా కస్టర్డ్స్, ఇంట్లో చేసే పిండి పదార్థాలు, కేక్ బటర్, ఇంట్లో చేసే ఐస్ క్రీమ్స్ వంటివి కూడా తినకండి. సో చూసారుగా, గర్భంతో ఉన్నప్పుడు ఈ ఆహారం జోలికి అస్సలు వెళ్ళకండి. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.